ప్రభు పేరట ఈ లైవ్లో మీ ఉన్న మీ అందరికీ సమాధానము కలుగునుగాక. దేవుని మహా కృపను బట్టి ప్రతి శనివారం ఇటు రీతిగా దేవునికి మొరపెడదాం రండి అనే కార్యక్రమం ద్వారా మన దేశము కొరకు అధికముగా ప్రార్థనలో ప్రభు సన్నిధిలో కనిపెట్టబోతున్నాం. జీసస్ బ్లెస్సింగ్ మినిస్ట్రీస్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఇండ్లల్లో, మీ మీ స్థలాల్లో నుండి ఏకీభవించి ఈ ప్రార్థన మీరు చేయవలసిన వారుగా ఉన్నాం. ఎందుకంటే దేవునికి మొరపెట్టకుండా దేవుడు మనకు కార్యాలను జరిగించలేడు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి దేవునికి మొరపెడితేనే మన జీవితాలలో గొప్ప కార్యాలు ప్రభువారు జరిగిస్తాడు. దేవుడు చేయకపోతే, దేవుడు ఇవ్వకపోతే మనం పొందుకోలేము, మనం సాధించలేము. ఎందుకంటే సమస్తము దేవుని సమక్షంలో, దేవుని యొక్క ఆధ్వర్యంలో ఉంటున్నది. కాబట్టి ప్రతివారు అనేక సమస్యలలో ఉంటున్నారు, అనేక పోరాటాలలో ఉంటున్నారు, అనేక అవసరతలలో ఉంటున్నారు, అనేక ఇబ్బందులలో ఉంటున్నారు, అనేక చిక్కులలో ఉంటున్నారు. ఎవరు మమ్మల్ని బాగు చేయగలరు, ఎవరు మమ్మల్ని విడిపించగలరు అని చింతిస్తున్నవారు, కలవరపడుతున్నవారు, భయపడుతున్నవారు, వ్యాధి పడకలో ఉండేవారు, అందరి చేత చేయబడబడిన వారు, జీవితంలో విరక్తి చెందిన వారు చాలామంది సమాజంలో చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, వీటన్నిటికీ పరిష్కారం ఎలాగూ, వీటన్నిటికీ విడుదల ఎలాగూ అని అంగలారుస్తున్నారు. అయితే ఒక పరిష్కారం ఉన్నది, అది దేవునికి మొర్రపెట్టడమే.
బైబిల్ గ్రంథంలో యిర్మీయా ప్రవచన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనములో ప్రభువారు ఇలాగ సెలవిస్తున్నారు, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. ఎంత అద్భుతమైన మాట! నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేనికైతే మొరపెడతామో దానికి దేవుడు ఉత్తరం ఇస్తాడంట, జవాబిస్తాడంట. దేనికి? స్వస్థత కొరకు మొరపెడితే ఆయన స్వస్థత ఆయన ఇచ్చి ఉత్తరం ఇస్తాడు. స్వస్థతే ఉత్తరం, స్వస్థతే జవాబు. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఏ ఆశీర్వాదం లేదేమో, మొరపెట్టు యేసయ్య దగ్గర, ఆయన అద్భుతముగా ఉత్తరం ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యేసు ప్రభుల వారు పరిచర్య చేస్తున్న దినములలో ఆయన చేసిన ఒక అద్భుత కార్యాన్ని లేఖనంలో మనం చదువుకుందాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయములో ఇరవై ఏడవ వచనంలో, యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మును కరుణింపుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. ఇక్కడ ఇద్దరు గుడ్డివారిని చూస్తుంటున్నాం. ఇద్దరు గుడ్డివారు, కళ్ళు లేదు, చూడలేరు, ఎవరి సహాయం లేకుండా వెళ్ళలేరు. కళ్ళు లేని వాళ్ళని ఎవరైనా నడిపించాలి. ప్రతి పరిస్థితి కష్టమే వారికి. లోకాన్ని చూడలేరు, ప్రకృతిని చూడలేరు.
ప్రతి విషయానికి ఒకరి మీద ఆధారపడాలి. అలాంటి గ్రుడ్డి వాళ్ళు యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి, దావీదు కుమారుడా కరుణించుము అని కేకలు వేశారు. వారి అవసరత ఏంటి? కళ్ళు తెరవబడాలి. వారు చూడగోరారు, వారికి చూపు కావాలి. యేసు అది చేయగలడని నమ్మారు వాళ్ళు. యేసు ఇవ్వగలడని నమ్మారు వాళ్ళు. అందుకే యేసు దగ్గరికి వెళ్ళి మొరపెట్టారు. అయితే యేసు వారి మొరలను ఆలకించాడు. యేసు వారి కేకల్ని విన్నాడు. మీకు ఏం కావాలి అని అడిగాడు. నేను చేస్తానని నమ్మకముందా అని అడిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో ఇలాంటి ఒక నమ్మకంతో, ప్రభు మీద ఇది చేయగలడు అని విశ్వాసంతో మీరు కూడా మొరపెట్టగలిగితే మీకును దేవుడు అద్భుతం చేస్తాడు. ఇక్కడ చూపు కావాలని మొరపెట్టిన వారికి దేవుడు అనుగ్రహించాడు. ఇక్కడ మీకు చూపే కాదు, ఇంకా అనేకులు చాలా చాలా అవసరతలో ఉన్నారు. చాలా చాలా విషయాలలో కృంగిన స్థితిలో ఉన్నారు. మీకు ఏం కావాలో నా ప్రియ సహోదరి సహోదరులారా, మనుషుల దగ్గర కాదు, లోకం దగ్గర కాదు, దేవుని దగ్గర అడగండి. దేవునికి మొర్రపెట్టండి. మీ ప్రతి సమస్యను ఆయన వినేసి, ఆయన సైలెంట్గా ఉండే దేవుడు కాదు. ఆయన నువ్వు అడిగిన దానికి జవాబిస్తాడు. ఈ ఇద్దరు గుడ్డి వాళ్ళు అడిగారు, వారికి నమ్మకం ఉండింది, అడిగారు. యేసు చేస్తాడని వారు నమ్మారు, అడిగారు. యేసు వారి కళ్ళను తెరిచాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతకాలం నీ యొక్క బలమును ఉపయోగించి నువ్వు అనేక విషయాలు సాధించాలనుకొని ఉండవచ్చు. నీ జ్ఞానాన్ని ఉపయోగించి పోరాడి ఉండవచ్చు. నీ ధనాన్ని ఉపయోగించి పోరాడి ఉండవచ్చు. అయితే అవన్నీ ఓటమి పాలైపోయి కృంగిపోయిన స్థితిలో, విడవబడిన స్థితిలో, లేవలేని స్థితిలో, పోరాటం అనే స్థితిలో ఉంటున్నావేమో. భయపడవద్దు, బాధపడవద్దు. నేను ఈరోజు చెబుతున్నాను, లే, ఏ స్థలంలో పడిపోయి ఉన్నావో అక్కడే మోకరించి, దావీదు కుమారుడా యేసు, నా స్థితిని మార్చయ్యా, నా కన్నీళ్లను తుడవయ్యా, నా వేదనలను తీసివేయండి ప్రభువా, నన్ను స్వస్థపరచండి, నన్ను నిలబెట్టండి, నన్ను ఆశీర్వదించండి అని మీరు మొరపెట్టగలిగితే, నీవు దేవుని పాదాలు పట్టుకొనగలిగితే, ఆ నజరేయుడైన యేసు వైపు మీరు ప్రార్థన చేయగలిగితే మీ మొరలను ఆలకించి అద్భుతం చేస్తాడు. మీ స్థితిని మారుస్తాడు, మీ గతిని మారుస్తాడు, మీ బ్రతుకులను మారుస్తాడు. ఇక ఎవరు మార్చలేరు. నా ప్రియా సహోదరి సహోదరులారా, యేసు మొరపెట్టే వారందరి మొరలను ఆలకించి అద్భుతం చేస్తాడు. అందుకే ఈ ప్రార్థన కార్యక్రమానికి దేవునికి మొరపెడుదాం రండి అని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రతి శనివారం ఈ లైవ్లో మీరందరూ కూ కూడి ప్రార్థన చేద్దాం రండి. మీ జీవితాలు మార్చబడతాయి, మీ కుటుంబ పరిస్థితులు మార్చబడతాయి. ఒకవేళ నీ భర్త రక్షణ పొందలేదేమో, నీ పిల్లలు రక్షణ పొందలేదేమో, ఓ దేవుని మార్గమును విడిచి లోకల్లో ఉన్నారేమో, ఈరోజే ఈ ప్రార్థనలో ప్రతి శనివారం జరిగే ప్రార్థనలో మొర్రపెట్టు. దేవునికి మొర్రపెట్టినప్పుడు ఇద్దరు గుడ్డివారి మొరలకు కనికరపడిన యేసు ప్రభువారు మీ ప్రార్థనలకు కూడా ఆయన కనికరపడుతాడు. ఆయన పక్షపాతం లేని దేవుడు. కాబట్టి నువ్వు మొరపెడితే ఆయన ఆలకిస్తాడు, నీ స్థితిని మార్చివేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈ సమయంలో మీరు ఏ స్థితిలో ఉన్నారో నేను ఎరగను, కానీ ప్రభువారు ఎరుగుచూ ఉన్నాడు. ఎలాగైతే గుడ్డివారు మొరపెట్టారు, గుడ్డివారు యేసుని వెంబడించారు, ఆ గుడ్డివారు యేసును నమ్మారు, అలాగా మీరు యేసుని రాత్రి నమ్మగలిగితే, ఈ రాత్రి యేసుని విశ్వసించగలిగితే, ఈ రాత్రి యేసయ్య అద్భుతం చేస్తాడు. ఇప్పుడే ఈ ప్రార్థన చేయబోతున్న ఈ సమయంలోనే దేవుడు తన మహిమను మీలో బయలుపరుస్తాడు. ఎందుకంటే సమీపానికి దూరానికి దేవుడై ఉన్నాడు. మేము చూడకపోయినా మీ స్థితిని, మీ పరిస్థితిని ఆయన చూస్తున్నాడు. ఆయన మార్చగలడు అని నమ్మగలిగితే, నా జీవితంలోనికి యేసే రాగలడు అని నమ్మగలిగితే, నా జీవితంలో ఇది చేయగలడు అని విశ్వసించగలిగితే, ఈ రాత్రి నాతో పాటు ప్రార్థన చేయడానికి మిమ్మల్ని పిలుస్తున్నాను. దేవుడు అద్భుతం చేస్తాడు, దేవుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఆయన యొద్దకు పిలిచిన, ఆయన యొద్ద ఆయన యొద్దకు మొర్రపెట్టిన ప్రతి వారిని దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తాడు. ఈ జీసస్ బ్లెస్సింగ్ మినిస్ట్రీ పరిచర్యలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ప్రభువారు చేస్తున్నారు. అనేక జీవితాల్ని కట్టి ఉద్ధరించి లేవనెత్తుతున్నాడు. అనేక యవనస్తుల్ని, అనేక పెద్దవారిని, చిన్నవారిని, ఓ అనేక పురుషుల్ని, స్త్రీల్ని దేవునికి దూరమైపోయి ఓ వేసారిపోయిన జీవితాల్ని, కృంగిపోయిన జీవితాల్ని దేవుడు అద్భుతంగా లేవనెత్తుతున్నాడు. అనేక మాంత్రిక శక్తుల నుండి, అనేక బంధకాల నుండి, అపవాది చేతుల నుండి ఓ విడిపిస్తున్నాడు. అనేక త్రాగుబోతులు, అనేక దుర్మార్గులు యేసు ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత వారు దీవించబడుతూ ఉన్నారు. కాబట్టి దీనికి కారణం ఏమిటి అని అంటే, వారు ప్రభు అయిన యేసుని విశ్వసించినందువలన దేవుడు వారి జీవితంలో అద్భుతాలు జరిగించాడు. మీ జీవితంలో కూడా జరిగించగలడు. కాబట్టి ప్రతి శనివారం జరుగుతున్న ఈ లైవ్లో మీరందరూ కూడా కలుసుకోండి. కుటుంబాలుగా అనేకులకు తెలియచేయండి. వ్యాధిగ్రస్తులు, బలహీనస్తులు వారికి తెలియచేయండి. ఒకవేళ కామెంట్స్లో మీరు ప్రేయర్ రిక్వెస్ట్లు పంపిస్తే మీ పేరు, ఎక్కడి నుంచి మీరు ఈ లైవ్ చూస్తున్నారు, మీ యొక్క ప్రాబ్లం ఏమిటి అనేది మీ పేరు, తర్వాత మీ అవసరతలు మీరు కామెంట్లో పెట్టగలిగితే ఖచ్చితంగా లైవ్లో మీ కొరకు ప్రార్థన చేయటానికి బద్దులమై ఉన్నాం. అయితే ఈరోజు కొన్ని లైవ్ ఆ యొక్క టెక్నికల్ ఇష్యూస్ వలన కొద్దిగా ఆలస్యమైనది. అయితే నేను ముగిస్తూ ఉన్నాను, సమయం తీసుకోవట్లేదు. సరిగ్గా తొమ్మిది గంటలకే seven thirty to nine o'clock వరకు ఈ కార్యక్రమం ఎవ్రీ సాటర్డే జరుగుతుంది. కాబట్టి ఇది మొదటి ప్రార్థన. అనేక టెక్నికల్ ఇష్యూ ద్వారా ఆలస్యమైంది. అయితే దేవుడు కృప అనుగ్రహిస్తే ప్రతి శనివారం ఇటు రీతిగా జేబిఎం బృందాలు వచ్చి పాడబోతున్నారు. జేబిఎం బృందంలో ఉండేవారు వర్షిప్, ప్రేయర్ నడిపించటం, ప్రార్థన చేయటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ జరగబోతున్నాయి. కనుక let us prayer, మనందరం కూడా ప్రార్థన చేద్దామా? ఖచ్చితంగా అందరం కూడా ఈ సమయంలో నాతో పాటు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు మూడో వచనములలో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను అని సెలవిచ్చిన మా గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. దేవా, ఈ లైవ్లో వీక్షిస్తున్నటువంటి వారి జీవితములలో, వారి కుటుంబములలో ఏ ప్రాబ్లమ్స్ మధ్యలో వారు చిక్కబడి ఉన్నారో, ఏ పోరాటాల మధ్యలో పతనమై ఉన్నారో, ఏ వ్యాధి బాధల చేత వారు తండ్రి కృంగిపోయి ఉన్నారో, వారు యేసు నామములో వారి కొరకు మొరపెడుతున్నాం. వారి స్థితిని మార్చగల దేవుడవు, వారి పరిస్థితిని మార్చగల దేవుడవు, వారికి అద్భుతాలు చేయగల దేవుడవు నా తండ్రి. గ్రుడ్డివారు నీ సన్నిధిలో వచ్చి మొరపెట్టినప్పుడు వారి ఎడల మీరు కనికరము చూపి ఓ వారిని ముట్టగా వారి కన్నులు తెరవబడినట్లుగా నా తండ్రి, ఎవరెవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఎవరెవరైతే ఈ ప్రార్థనలో తండ్రి నీ వైపు చూస్తున్నారో, ఎవరెవరైతే దేవా నీ వైపు కన్నులెత్తుచున్నారో వారందరినీ ఇప్పుడే ముట్టమని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడే వారిని తాకమని ప్రార్థిస్తున్నాం. నీ మహిమ, నీ యొక్క శక్తి, నీ యొక్క ప్రభావము ప్రతి గుడారములలోకి వెళ్ళునుగాక, ప్రతి కుటుంబముల మీదకి వెళ్ళునుగాక. అపవాది కట్టిన ప్రతి కట్టులను విప్పుతున్నాం. అపవాది వేసిన బంధకములను యేసునామములో విప్పుతున్నాం. అపవాది వేసిన కాడి మాను మేకులను పెరక్కి వేస్తున్నాం. నీ అధికారము కలిగిన నామములో, నో నీ శక్తి కలిగిన నామములో ఇప్పుడే లైవ్ చూస్తున్నా ప్రతి వారిని తాకమని ప్రార్థిస్తున్నాను. నీ ప్రభావము, నీ పునరుద్ధాన శక్తి ప్రతి వారిని లేవనెత్తండి. ప్రతి వారిని ఇప్పుడే లేవనెత్తండి. వారి కన్నీళ్ళు తుడవబడునుగాక, వాళ్ళ వేదనలు మార్చబడునుగాక, వారి శరీరాల్లో ఒక అద్భుతం ఇప్పుడే జరుగునుగాక. నీ షెకీనా మహిమ, నీ ప్రభావపు శక్తి మరణమును గెలిచి తిరిగి లేచిన యేసయ్య శక్తి ప్రతి గుడారాలలో వీక్షిస్తున్న ప్రతి వారి మీద వచ్చునుగాక, వచ్చునుగాక. Thank you Holy Spirit of God. ప్రతి వారి మీద, ప్రతి వారి మీద గొప్ప కార్యాలు జరిగించండి, అద్భుతాలు జరిగించండి నాయన. ఆ గుడారాలలో నెమ్మది, సమాధానం, సంతోషం, ఆరోగ్యం, ఆశీర్వాదం అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రతి వారి జీవితాలలో వెలుగు చేత నింపండి, శాంతి చేత, సమాధానం చేత ఒక్కొక్కరిని లేవనెత్తండి ప్రభా. పడకలో పరుండిన వారిని ఇప్పుడే లేవనెత్తండి. నడవని వారు యేసు నామములో నడుచున్నట్లు, చూడని వారు యేసు నామములో చూచున్నట్లు, తల నుండి పాదముల వరకు ఎవరెవరైతే వ్యాధి బాధలతో ఉన్నారో ఇప్పుడే స్వస్థపరచండి. డాక్టర్లు కాదు, కుదరదు, డాక్టర్లు ఇక నీ వ్యాధి మారదు అని చెప్పి భయపెట్టిన వారి లోపల నుండి భయాలను తొలగించండి. వారిలో ధైర్యము, నిరీక్షణ కలిగించండి ప్రభా. ప్రతి వారికి మేలు జరిగించండి, ప్రతి వారికి అద్భుతాలు జరిగించండి. ఈ మాటలు వింటున్న ప్రతి వారిలో నీ ప్రభావ మహిమ వెళ్ళునుగాక.
ప్రతి వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. మీరు చేస్తున్న అద్భుతమైన మిరకిల్ కొరకు వందనాలు. మీరు చేసిన అద్భుతానికై వందనాలు. ఇటు రీతిగా ఈ లైవ్ ద్వారా ప్రార్థిస్తుండగా గొప్ప కార్యాలు జరిగించబోతున్నారు నాయన. ఈ లైవ్లో వచ్చి పార్టిసిపేట్ అయిన అందరినీ దీవించండి. టెక్నికల్ వర్క్ చేస్తున్న బిడ్డలు దీవించండి. కీబోర్డ్ ఫ్యాట్ ప్లే చేస్తున్న బిడ్డలు దీవించండి. యాంకర్ చేస్తున్న పాస్టర్ గారు దీవించండి. ప్రార్థించిన అందరినీ నాయన, దీన్ని షేర్ చేసి కలుసుకున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. ఇప్పుడే ఆయా కుటుంబాల మీద ఎప్పుడు నీ షెకీనా మేఘమని నిలపండి. ప్రతి ద్వార బంధములకు, ప్రతి కుటుంబానికి గొర్రెపిల్ల యేసు రక్తము చల్లబడునుగాక. ప్రతి వారిని మీరే దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు ప్రార్థన ఆలకించి దేవుడు అద్భుత కార్యాలని జరిగించాడు. దేవుడు మీ కుటుంబాలని తన ఆత్మతో తన శక్తితో నింపాడు. కనుక వెంబడించి ఈ కార్యక్రమాల గురించి మన మధ్యలో దైవజనులు వారు మీతో కూడా చెప్తారు. దాన్ని ఫాలో అవుతూ అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వండి. God bless you. God bless you.